నేటి ఆధునిక ప్రపంచంలో మనుషుల ప్రాణాల్ని కబలిస్తున్న అతిపెద్ద సమస్య కాలుష్యం. రోజురోజుకు విస్తరిస్తున్న కాలుష్యాన్ని అరికట్టడమే లక్ష్యంగా అనేక దేశాలు ఎన్నో చర్యలు చేపడుతున్నా అనుకున్న ఫలితాలను మాత్రం సాధించలేకపోతున్నాయి. అత్యధిక జనాభా కలిగిన భారత్ లాంటి అభివృద్ధి చెందుతున్న దేశాలకైతే ఇది పెద్ద తలనొప్పిగానే మారింది. ఈ సమస్యను అధిగమించడం కోసమే భారత్ క్లీన్ ఎనర్జీ వైపు దృష్టి సారించింది. అందుకోసం అవసరమైన అన్ని దారులను వెతుకుతోంది. దీనిలో భాగంగానే 2015లో సోలార్ కూటమిని ప్రారంభించి పునరుత్పాదక ఇంధన వనరులు ప్రపంచానికి ఎంత అవసరమో చెప్పింది. ఇప్పుడు అదే తరహాలో G20 వేదికగా బయోఫ్యూయల్ కూటమిని ప్రారంభించింది. 2070 కల్లా నెట్ జీరోకి చేరడమే లక్ష్యంగా పనిచేస్తున్న భారత్కు ఇదో గొప్ప అవకాశంగా నిపుణులు భావిస్తున్నారు. మరి బయోఫ్యూయల్ అలయన్స్ అంటే ఏమిటి? భారత్ దీని ద్వారా ఏం ఆశిస్తోంది? ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న ఇంధన కొరతను ఇది తీరుస్తుందా? కాలుష్యాన్ని తగ్గిస్తుందా?
ప్రపంచంలోని చాలా దేశాలు దీర్ఘకాలంగా ఎదుర్కొంటున్న సమస్యల్లో కాలుష్యం ఒకటి. రోజు రోజుకు పెరిగిపోతున్న ఈ కర్బన ఉద్గారాల్ని ఎలాగైనా తగ్గించాలని ఎన్నో దేశాలు ముక్త కంఠంతో నినదిస్తున్నాయి. కానీ ఆచరణలో మాత్రం అది సాధ్యపడ్డం లేదు. ఈ విషయంలో అభివృద్ధి చెందిన దేశాల వల్ల అభివృద్ధి చెందుతున్న దేశాలు తీవ్రంగా నష్టపోతున్నాయి. ఇది కాదన్నట్టు రాబోయే రోజుల్లో శిలాజ ఇంధన వనరులు తగ్గే అవకాశం కూడా ఉంది. మరి ఇలాంటి ప్రతికూలతల పరిస్థితుల్లో ప్రత్యామ్నాయ ఇంధన వనరులపై ఎన్నో పరిశోధనలు, మరెన్నో అధ్యయనాలు జరుగుతున్నాయి. అంది వచ్చిన అవకాశాన్ని విడిచిపెట్టుకోకూడదని అన్ని దేశాలు వివిధ రకాల చమురు మిశ్రమాల్ని వాహనాల్లో వినియోగించడానికి ప్రయత్నిస్తున్నాయి. కానీ ఇది అనుకున్నంత సులభం కాదు. అలాంటి వాహనాలు తయారీకి కావలసిన మౌలిక సదుపాయాలు, పెట్టుబడులు కావాలి. అందువల్ల వీటి ద్వారా స్వచ్ఛమైన చమురు వినియోగం కొంతవరకే సాధ్యమవుతుంది. అందువల్ల పెరిగిపోతున్న కాలుష్యానికి అడ్డుకట్ట వేసేందుకు ప్రస్తుతం అందుబాటులో ఉన్న ఇంధన వనరుల్ని కొద్ది కొద్దిగా మార్చి ఫలితాల్ని పొందాలని అన్ని దేశాలు భావిస్తున్నాయి. అందుకు భారత్ నాయకత్వం వహించడానికి సిద్ధమైంది.
Honorable Prime Minister of India to press the light globe placed in the lectern before him and launch the Global Biofuel Alliance.
To support respective net zero targets, to solve the energy quadrilemma, to strengthen circular economy and provide cost-effective and environmentally favorable alternative. Global sustainable biofuels production needs to triple by 2030. Therefore, joint action through the Global Biofuels Alliance with multi-stakeholder support.
అగ్రదేశాలు సమావేశమైన G20కి నాయకత్వం వహించిన భారత్ అదే వేదిక నుంచి సరికొత్త కూటమికి నాంది పలికింది. అదే బయోఫ్యూయల్ అలయన్స్, జీవ ఇంధన కూటమి. ఇప్పటికే భారత్ సౌర కూటమితో స్వచ్ఛ ఇంధన వనరులపై తన వైఖరిని చాటగా, ఇప్పుడు బయోఫ్యూయల్ అలయన్స్ తో కూడా మరోసారి కాలుష్యంపై పోరుకు సిద్ధమైంది. ప్రపంచవ్యాప్తంగా పెరిగిపోతున్న కాలుష్యం, శిలాజ ఇంధన వనరులపై కొన్ని దేశాల గుత్తాధిపత్యం సహా విదేశీ మారక చెల్లింపుల భారాన్ని తగ్గించుకోవడం, నెట్ జీరోను అందుకోవడం లాంటి వాటి కోసం ఈ జీవ ఇంధన కూటమి ఏర్పడింది. ఇందులో Argentina, Bangladesh, Brazil, Italy, Mauritius, దక్షిణాఫ్రికా, UAE, US దేశాలు భాగస్వామ్యం కాగా పరిశీలన దేశాలుగా సింగపూర్, కెనడా ఉన్నాయి. ఈ దేశాలు భవిష్యత్తులో బయో ఇంధన వినియోగం, ఎగుమతులు, కాలుష్యం తగ్గించడంపై నేరుగా పనిచేయనున్నాయి. ప్రధానంగా భారత్ 80% చమురును దిగుమతి చేసుకుంటుంది. అయితే రానున్న రోజుల్లో ఎలాగైనా కొంచెం కొంచెంగా చమురు దిగుమతిని తగ్గించుకోవాలని చూస్తోంది భారత్. అంతేకాక 2070 లోపు నెట్ జీరో అందుకోవాలని భారత్ లక్ష్యంగా నిర్దేశించుకోవడంతో ప్రస్తుత కూటమిలో భారత్ ప్రాధాన్యం మరింత పెరిగిందని చెప్పొచ్చు.
That today is a historic day, a moment for celebration and rejoicing, because a global biofuels alliance has just been announced by the Honorable Prime Minister, who, along with other world leaders, including two of the world's major biofuel producers, the United States and Brazil, and other countries who are consuming countries, producing countries of biofuels, 19 countries in all, and 12 international organizations have got together to form the International Biofuels Alliance.
మరి బయోఫ్యూయల్ అంటే ఏంటో ఒకసారి పరిశీలిద్దాం. మన దగ్గర ఇప్పటికే బయో వేస్ట్ పవర్ ప్లాంట్లున్నాయి. వీటి ద్వారా విద్యుదుత్పత్తి కూడా జరుగుతోంది. ఇదే తరహాలో ఇప్పుడు బయోఫ్యూయల్ కూడా ఉత్పత్తి కానుంది. ఇది కూడా పూర్తి పునరుత్పాదక ఇంధనం కావడం విశేషం. ఇది బయోమాస్ నుంచి ఉత్పత్తి చేస్తారు. అంటే ఇప్పుడు ఇథనాల్ ను ఎలాగైతే చెరుకు, వరి, మొక్కజొన్న నుంచి ఉత్పత్తి చేస్తున్నారో దీన్ని కూడా అలాగే తయారు చేస్తారు. అంటే వ్యవసాయ ఉత్పత్తులు లేదా సేంద్రియ వ్యర్థాల నుంచి ఉత్పత్తి చేస్తారు. వీటి నుంచి తయారైన ఇథనాల్, బయోడీజిల్, బయోగ్యాస్లనే బయోఫ్యూయల్స్ గా పిలుస్తున్నారు. ప్రపంచంలో అత్యధికంగా బయో చమురును వినియోగిస్తున్న దేశం అమెరికా. ప్రధానంగా మొక్కజొన్న నుంచి తయారు చేసిన 10% ఇథనాల్ను చమురులో కలిపి అక్కడ వినియోగిస్తున్నారు. అమెరికా తర్వాత ఇథనాల్ను అధికంగా వినియోగిస్తున్నది బ్రెజిల్. ఇక్కడ 27% వరకు చమురుతో కలిపి వినియోగిస్తున్నారు. ఇదే బాటలో నడుస్తున్న భారత్ కూడా ప్రస్తుతం 10% ఇథనాల్ను వాహనాల్లో వినియోగిస్తోంది. 2025 నాటికి దీన్ని 20%కి పెంచాలని ఇప్పటికే ప్రయత్నాలు ప్రారంభించింది. ప్రస్తుత కూటమిలో భారత్ అమెరికా, బ్రెజిల్తో కలిపి జట్టు కట్టింది. అంతర్జాతీయ ఇంధన సంస్థల లెక్కల ప్రకారం బయోఫ్యూయల్స్ వల్ల 2022లో రోజుకు 2 మిలియన్ల బ్యారెళ్ల చమురు వినియోగం తగ్గింది. ఇది ప్రపంచంలోని 4%కి పైగా రవాణా వాహనాల ఇంధన వినియోగానికి సమానం. 2022 వరకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇథనాల్ మార్కెట్ విలువ $99 బిలియన్ కాగా 2032కి 5.1% వృద్ధి రేటుతో $162 బిలియన్ చేరుకునే అవకాశం ఉందని ఆ సంస్థ తెలిపింది. ఇందులో భారత్ భాగస్వామ్యం ఖచ్చితంగా ఉండనుందని అంచనా వేసింది.
ఎందుకంటే ప్రస్తుతం భారత్ ప్రపంచంలోనే ఇథనాల్ను ఉత్పత్తి, వినియోగంలో మూడో అతిపెద్ద దేశంగా ఉందని అంతర్జాతీయ ఇంధన సంస్థ తెలిపింది. గత 5 ఏళ్లలో భారత్ ఈ ఉత్పత్తిని 3 రెట్లు పెంచిందని చెబుతుంది. ఇది ఇలాగే కొనసాగితే రానున్న రోజుల్లో ప్రస్తుతం ఉన్న మిశ్రమ శాతాన్ని మరింతగా పెంచే అవకాశం ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. మరోవైపు అంతర్జాతీయంగా నెలకొన్న పరిస్థితులు కూడా భారత్కు ఈ అవకాశాన్ని అందించాయని అనుకోవచ్చు. ఓపెక్ ప్లస్ దేశాలు చమురు ఉత్పత్తులపై ఆంక్షలు విధించడంతో క్రూడ్ ఆయిల్ దిగుమతి చేసుకుంటున్న అనేక దేశాలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నాయి. వీటికి పరిష్కారంగా భవిష్యత్తులో బయోఫ్యూయల్స్ వాడకాన్ని పెంచాలని, దానికి భారత్ను హబ్గా మార్చాలని కేంద్రం భావిస్తోంది. తద్వారా క్రూడ్ ఆయిల్ దిగుమతుల్ని తగ్గించి విదేశీ మారక నిల్వల్ని కూడా ఆదా చేయాలని అనుకుంటోంది. బయోఫ్యూయల్స్ వినియోగం అనే మాట బాగానే ఉంది. కానీ అందుకు తగినట్లుగా వనరులు అందుబాటులో ఉన్నాయా అంటే సమాధానం లేవనే చెప్పాలి. దీనికి పరిష్కారంగా అంతర్జాతీయ ఇంధన సంస్థ 3 వ్యూహాల్ని సూచిస్తోంది. అందులో మొదటిది జీవ చమురుకు అవసరమైన పంటల ఉత్పత్తిని పెంచాలి. అందుకు బంజరు భూముల్ని కూడా సాగులోకి తీసుకురావాలి. రెండోది చెత్త, వాటి అవశేషాల్ని ఎప్పటికప్పుడు సేకరించాలి. అందుకోసం అవసరమైన బయోఫ్యూయల్ టెక్నాలజీని వినియోగించాలి. మూడోది ప్రధానంగా ఇథనాల్, బయో చమురును తయారు చేసే సాంకేతికత, మిషనరీని అందుబాటులో ఉంచాలి. ఈ వ్యూహాలు బాగానే ఉన్నా చాలా దేశాల్లో పంటలకు నీరు సమృద్ధిగా లభించని పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఇందులో మొక్కజొన్న మినహా మిగతా పంటలకు నీరు చాలా అవసరం. అసలే వాతావరణ మార్పుల ద్వారా ఎప్పుడు వానలు కురుస్తాయో, ఎప్పుడు కరువు వస్తుందో చెప్పలేని పరిస్థితి. భారత్ లాంటి దేశంలో ఆహార అవసరాలు తీరిన తర్వాతే ఇథనాల్ ఉత్పత్తికి అవకాశం ఉంటుంది. ప్రస్తుత పరిస్థితుల్లో భారత్ ఈ సమస్యల్ని అధిగమించాల్సిన అవసరం ఉంది. భారత్ 2024 ఏప్రిల్ 1 నుంచి బయోడీజిల్ కలిపిన మిశ్రమ వినియోగాన్ని తప్పనిసరి చేసింది. ఇందుకోసం 2000 కోట్ల రూపాయలతో దేశవ్యాప్తంగా 100 బయోడీజిల్ ప్లాంట్లు రూపొందాయి. త్వరలోనే వీటి నుంచి ఉత్పత్తి మొదలు కానుంది. కానీ భారత్ ఒక్కదేశమే నేరుగా 2070 కల్లా నెట్ జీరోకు చేరడం కష్టమే. అందుకోసం ఈ రంగంలో అగ్రగామిగా ఉన్న దేశాలైన బ్రెజిల్, అమెరికాతో కలిసి భారత్ పనిచేయడానికి సిద్ధమైంది. అయితే మన దగ్గర ఇంకా ఇందుకు సంబంధించిన పరిశ్రమలు చాలా తక్కువగా ఉన్నాయి. ఇవి ఏర్పాటు కావాలంటే పెట్టుబడులు కావాలి. పెద్ద ఎత్తున సాంకేతికత బదిలీ కావాలని నిపుణులు భావిస్తున్నారు. అప్పుడే భారత్ లక్ష్యాలు నెరవేరుతాయని చెబుతున్నారు.
The biofuel story is an old one, but the efforts required to bring the countries together and knit them into a global alliance which will serve not only the interests of the consumers of biofuels, which will facilitate the transition to the net zero objectives that we have, which will ensure that the producers and the people who deal with issues relating to standards, to certification, etc., can find a common platform. I think the Global Biofuels Alliance, which has been established today, will achieve that and much more.
Bharat లాంటి అధిక జనాభా గల దేశానికి ప్రస్తుతం బయోఫ్యూయల్ అనేది చాలా కీలకం. ఎందుకంటే ఇక్కడ వాహనాల వినియోగం ఎక్కువ, తద్వారా కాలుష్యం కూడా ఎక్కువే. దీన్ని తగ్గించాలంటే ఒకేసారి కుదరదు. కాబట్టి ఒక్కో మెట్టు ఎక్కాలి. ఈ ప్రయత్నాల్లో భాగంగానే భారత్ ఈ కూటమిని ఏర్పాటు చేసింది. ముఖ్యంగా విమానాల్లో వినియోగించే జెట్ ఫ్యూయల్ ఎగుమతికి భారత్ను హబ్గా మార్చాలని కేంద్రం భావిస్తోంది. వీటితో పాటు వాహనాలకు కూడా అమలు చేయాలని అనుకుంటోంది. మరి ఇది అనుకున్నట్టు జరగాలంటే అన్ని రకాల సాంకేతికతల్ని జోడించాల్సి ఉంటుంది. అందుకోసం కొంచెం కొంచెంగా వాహనాల తయారీలో మార్పులు తీసుకురావాల్సిన అవసరం కూడా ఉంది.